అబ్బా, బాబిన్ అయిపోయిందా? అబ్బా, ఇప్పుడే దీనికి రిపేర్ రావాలా? సో మీరు కూడా ఇలాంటి ఫేస్ చేస్తున్నారా? బాబిన్ అంటే మీరు రన్ చేస్తూ ఉంటే బాబిన్ అనేది సడన్ గా అది ఏమైందో తెలియట్లేదా? సో ఈ వీడియో మీ అందరి కోసం. మన స్టిచ్చింగ్ మిషన్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఈ బాబిన్ వైండర్ అనేది కొంచెం సతాయిస్తుంది. సో దాన్ని మీ అంతటా మీరు ఎలా రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మేము ఈ వీడియోలో చూపిస్తున్నాము. అండ్ అంతేకాదండి, ఇది లాస్ట్ వరకు చూడండి, మీ అంతటా మీరు ఇది రిపేర్ చేసుకోవచ్చు. అండ్ వీటి కోసం మీకు కావాల్సింది ఒక స్క్రూ డ్రైవర్. అండ్ అంతేకాదు ఒకటి 2.5 ఎల్ఎంకి మాత్రం తీసుకోండి. ఇది మీ దగ్గర లేకపోతే హార్డ్వేర్ షాప్లలో కూడా మీకు దొరుకుతుంది 2.5 వచ్చేసి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూడండి. దీన్ని ఎలా రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి 3 స్క్రూ డ్రైవర్స్ ఉన్నాయి కదా, దీన్ని తీయండి. దీన్ని తీస్తే మనకి ఆ బాబిన్ వైండర్ అనేది పైకి వచ్చేస్తుంది. మీకు అది చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది మనకి ఇది చేసుకునే విధానం అనేది. సో చాలా మంది అమ్మో ఇది మేము చేసుకోగలుగుతామా లేదా అలాంటిది ఏం లేదండి. మనకి ఒక్కొక్కసారి పూస కుట్టు వచ్చినా కూడా మనం ఏ విధంగా సెట్ చేసుకుంటాం, సేమ్ ఇది కూడా అంతే. కొద్దిగా ఏంటంటే మనకి ఈ విధంగా మనకి ఓపెన్ చేసుకున్నాక దీన్ని ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తే మీకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మనకి ఇక్కడ విజిల్ లాగా కనిపిస్తుంది కదా, దీన్ని మనం ఎల్లంకి తోటి లూజ్ చేసుకొని, ఎల్లంకి యూజ్ చేసుకొని ఇది కొద్దిగా మనం లూజ్ చేసుకొని ఇక్కడ ఇది ఉంది చూడండి, ఈ ఫిట్టింగ్ అనేది ఇక్కడికి రావాలి మనకు. అప్పుడు బాబిన్ వైండర్ అని ఈజీగా తిరుగుతుంది. సో నేను అది మీకు చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని దానికి ఎల్లంకి అనేది మనకు అలా పెట్టి దానికి ఎగ్జాక్ట్లీగా ఫిట్ అవుతుంది. సో ఇలా ఎల్లంకి తీసుకొని మనం కొద్దిగా లూజ్ చేసుకోవాలి. కొద్దిగా లూజ్ చేయగానే ఇక్కడ కింద వైపు ఉంది కదా, దాన్ని కొద్దిగా కిందికి డౌన్ చేసుకోవాలి. దాని కిందికి డౌన్ చేసుకొని అది నేను ఏదైతే విజిల్ అని చెప్పానో విజిల్ లాగా ఉంది కదా, సో దాన్ని మనకి ఎటువైపు కావాలనుకుంటున్నామో అటువైపు అనేది తిప్పుకొని ఇక్కడ ఈ వైండర్ చుట్టుకునేది కూడా కొద్దిగా సెట్ చేసుకోవాలి. కొద్దిగా మనకు అటు ఇటు అనేది సెట్ చేసుకొని అప్పుడు మనం పెట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ సేమ్ రిపీట్ ప్రాబ్లం వస్తుంది. సో సెట్ చేస్తున్నాం చూడండి మీరు. మీకు ఒకవేళ అర్థం కాకపోతే అక్కడ కొద్దిగా స్టాప్ చేసుకొని ఏ విధంగా సెట్ చేస్తున్నాం అనేది ఒకసారి చూడండి. సో ఇలా కూర్చోవాలి. అండ్ మీకు లాక్ పడ్డట్టు కూడా ఒక సౌండ్ వచ్చింది కదా, సో ఆ విధంగా లాక్ పడ్డట్టు ఒక సౌండ్ వస్తుంది. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, కొద్దిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసేస్తే మనకి ఎగ్జాక్ట్లీగా కూర్చుంటుంది అది.
సో సేమ్ మళ్ళీ ఎల్లంకి తోటి మనం ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఒకసారి మనం ఫిట్టింగ్ చేసుకున్నాక ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి. చూడండి మన వాళ్ళు చెక్ చేస్తున్నారు. సో మనకి ఇప్పుడు లాక్ కరెక్ట్గా పడుతుంది, అంటే మనకు బాబిన్ తిరుగుతుంది నెక్స్ట్. సో ఇలా కంపల్సరీగా మనం చెక్ చేసుకొని మనము స్క్రూ డ్రైవర్ మళ్ళీ స్క్రూ డ్రైవర్ తోటి మనం ఫిట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా లాక్ చూడండి, మనకి లాక్ అనేది ఇది ఇలా మనము బాబిన్ వైండర్ చుట్టేటప్పుడు మనం ఇలా అంటాం కదా, దీన్ని లాక్ వేసినప్పుడు ఇది ఏమవుతుందంటే అటు వెళ్ళిపోతుంది సైడ్కి. సో దానివల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. సో చాలా ఈజీ కదా ఇది మనం రెడీ చేసుకోవడం. సో ఇంకేం లేదు, మళ్ళీ మనం ఎలా ఉందో అలా ఫిట్టింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంత మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసాము అండ్ చూపించాము కదా. ఇంకా దీంట్లో మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి చేసుకోలేక ఇబ్బంది పడుతుంటే ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలపండి, దానికి సంబంధించిన వీడియోస్ కూడా మేము సెండ్ చేస్తాము. సో ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ వర్క్ అవుతుందా లేదా అనేది బాబిన్ పెట్టక ముందుకే మీకు ఇక్కడ తెలిసిపోతుంది. చూడండి ఇక్కడ మనం తిప్పేదాన్ని బట్టి ఇక్కడ చూస్తున్నారు కదా. సో మనం ఇప్పుడు బాబిన్ అనేది చుట్టుకుందాం. మన వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేకాదు ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేను మీ Radhika. Thank you for watching.